హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియో వచ్చేసి ఎర్ర కారం దోస అండి. క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటుంది ఈ విధంగా చేసుకుంటే. చూసారా ఎలా ఉందో, చాలా బాగుంటుందండి. మనం ఒకసారి ప్రాసెస్ చూసేద్దాం. మనం ముందుగా ఎర్రకారం ప్రిపేర్ చేసుకుందామండి. ఈ ఎర్రకారానికి ఇక్కడ పది నుంచి పదిహేను వరకు ఎండుమిరపకాయలు ఈ విధంగా తీసుకొని వేడి నీళ్ళు వేసి నానబెట్టుకుందామండి. ఒక పది నుంచి పదిహేను నిమిషాల వరకు మిరపకాయలు మునిగే వరకు వేడి నీళ్ళు వేసుకొని నానబెట్టుకుందాం. నెక్స్ట్ ఒక మిక్సీ జార్ తీసుకొని పది నిమిషాల తర్వాత నానిపోయిన ఎండుమిర్చిని తీసుకొని మిక్సీ గిన్నెలో వేసుకుందామండి. తర్వాత ఉల్లిపాయలండి, ఒక పెద్ద ఉల్లిపాయలు అయితే ఒక రెండు సరిపోతాయి. ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుందామండి. నెక్స్ట్ ఓ పది పదిహేను వెల్లుల్లి రేకలు, తర్వాత సాల్ట్ క్లిప్పింగ్ మిస్ అయింది, సాల్ట్ వేసుకోండి. ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి, మెత్తని పేస్ట్ లాగా మన వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా మెత్తగా పట్టుకోవాలి. ఇక్కడ నేను వాటర్ ఏం వేయలేదండి, మీకు అవసరం అయితే వాటర్ వేసుకోండి. ఉల్లిపాయలతో మెదిగిపోతుంది మనకి ఈ విధంగా. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి పెనం పెట్టి పెనం హీట్ ఎక్కాక మనం దోశ వేసుకుందామండి. ఈ విధంగా దోశ వేసుకోవాలి. చూసారా, ఇలా మనం దోశ వేయగానే మన ఎర్రకారం వేయకూడదండి, కొంచెం కాలాలి దోశ. ఈ విధంగా కాలాక ఆయిల్ వేసుకుందాము. మన దోశ మీద ఇలా ఆయిల్ వేసుకొని కొంచెం కాలాక ఇప్పుడు మనం ఎర్రకారం వేసుకుందామండి. దోశకి మనం ఎంత తినగలుగుతామో అంత వేసుకోవాలి. ఇలా వేసుకొని మన దోశ అంతా కూడా స్ప్రెడ్ అయ్యేలాగా ఇలాగా రాసుకోవాలండి. ఎర్రకారం భలే బాగుంటుందండి. ఇలాగా ఈ విధంగా దోశ మొత్తం కూడా స్ప్రెడ్ అయ్యేలాగా రాసుకోవాలండి ఎర్రకారం అంతాని. ఇక్కడ నాకు సరిపోలేదు, అందుకని మళ్ళీ వేసి రాస్తున్నాను. ఎర్రగా కాల్చుకొని ప్లేట్లో పెట్టుకోవడమే అండి. నెక్స్ట్ మనం ఇంకో దోశ వేసుకొని చూపిస్తాను చూడండి. ఈ విధంగా పిండి వేసి మరొక దోశ వేసుకుందామండి. దోశ కొంచెం కాలాలండి, ఆయిల్ వేసుకుందాం. ఈ విధంగా కొంచెం దోశ కాలిన తర్వాత మన ఎర్రకారం వేసుకొని దోశ మొత్తానికి ఇలా స్ప్రెడ్ చేసుకుందామండి. చాలా క్రిస్పీగా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్ ఎర్రకారం దోశ. ఈ విధంగా రాసుకోవాలండి. చూసారా, ఆయిల్ వేసుకున్నాక నెక్స్ట్ కాలిపోయిన చక్కగా దోశ మనం దోశ ప్లేట్లో తీసుకుందాం.
మనం ప్లేట్లో తీసుకుందామండి. చక్కగా కాలిపోయింది దోశ. చూసారా, రెడీ అయిపోయినాయండి ఎర్రకారం దోశలు. చాలా టేస్టీగా క్రిస్పీగా ఉన్నాయి. చూడండి, చక్కగా కాలిపోయింది దోశ. పిల్లలు కూడా చక్కగా తినేస్తారండి ఈ విధంగా చేస్తే. చాలా రుచిగా ఉన్నాయి, ట్రై చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ట్రై చేయండి ఒకసారి. Thank you so much అండి.